అక్టోబర్ 21 నుంచి అమరవీరుల దినోత్సవాలు వారోత్సవాల సందర్భంగా బాన్సువాడ పట్టణంలో ఈరోజు సబ్ డివిజన్లో మొత్తం కూడా పోలీస్ తరఫున అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏరియా ఆసుపత్రి నుంచి మరియు రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది మరియు ఇక్కడ యువకులందరూ కూడా ఉత్సాహంగా రక్తదానం చేయడానికి ఇక్కడ రావడం జరుగుతూ ఉన్నది. ఇంకా కూడా ఎవరైనా రానట్టుంటే కూడా అందరూ కూడా పాల్గొని మ్యాక్సిమం రక్తదానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఇది అత్యవసర పరిస్థితుల్లో ఇది అందరికీ పనికొస్తుంది కాబట్టి రక్తం అనేది, బ్లడ్ అనేది. సో అందరూ కూడా గుర్తుపెట్టుకొని మ్యాక్సిమం దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి, ఎక్కువ మొత్తంలో రక్తదానం చేయాలని చెప్పి నేను కోరుతాను.